Srikakulam జిల్లా పలాస నియోజకవర్గ పరిధిలో మద్యం దుకాణాలకు దరఖాస్తులను ఆహ్వానించారు. ఈ మేరకు పలాస ఎక్సైజ్ కార్యాలయంలో బుధవారం సాయంత్రం ఇన్ఛార్జ్ సిఐ గిరిబాబు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన మద్యం విధాన పాలసీపై ఆయన వివరించారు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో ఏడు, పలాస గ్రామీణ ప్రాంతంలో మూడు, వజ్రపుకొత్తూరు మండల పరిధిలో ఐదు ప్రభుత్వ దుకాణాలను ఏర్పాటు చేసేందుకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. ఉత్సాహవంతులైన వారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. అయితే దరఖాస్తుదారుడు రెండు లక్షల రుసుము చెల్లించాల్సి ఉంటుందని, ఈ నెల పదకొండు వరకు సమయం ఉందని చెప్పారు. జిల్లా కేంద్రంలో లాటరీ విధానంలో మద్యం షాపులను కేటాయించనున్నట్లు ఆయన స్పష్టం చేశారు.
అలాగే మన పలాస మండలంలో రూరల్లో పెట్టుకున్న మూడు షా నోటిఫై చేసిన మూడు షాపులు కూడా ఆ ఆ పంచాయతీల్లో అదే ఏదైతే ఆ మండలం ఉందో రూరల్లో అక్కడ ఎక్కడైనా మనం పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఒక అప్లికెంట్ ఒక షాపుకే ఉండాలనేది లేదండి. ఇందులో ఒక అప్లికెంట్ పది షాపులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ ఆయనకి పది షాపులు వచ్చినాయి అనుకోండి, ఆయన పేరు మీద పది షాపులు కూడా మేము ఇవ్వడానికి రెడీ. గతంలో ఇలా ఉండేది కాదు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యాహ్నం కూడా మేము ఎంఆర్పి ధర అంటే ఏదైతే బోర్డుల మీద గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుందో అదే రేటుకే అమ్మటం జరుగుతుందండి. ఈ షాపులు ఏవైతే ఉన్నాయో మెయిన్ ఏంటంటే నేషనల్ హైవేకి అండ్ స్టేట్ హైవేకి గవర్నమెంట్ పరిధిలో ఉన్న నేషనల్ హైవేకి ఐదు వందల మీటర్ల దూరంలో ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఈ ఈ ఏదైతే వైన్ షాపులు ఉన్నాయో ఇవి బడి, గుడి, చర్చ్, మసీదు, ఈ హాస్పిటల్కి ఏదైతే గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ఉన్నాయో వాటికి హండ్రెడ్ మీటర్స్ పరిధిలోని ఏమి ఉండకూడదండి. అలాంటి దగ్గరే మేము షాపుల్ని ఎస్టాబ్లిష్మెంట్కి మేము చూస్తామండి. ఇందులో ఎటువంటి అవకతవకలు జరగకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అయితే మాత్రం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి రెవెన్యూ తీసుకురావడానికి సహకారం చేస్తుందనేసి మీ మీ చంద్రపుత్తూరులో టోటల్గా ఐదు షాపులు నోటిఫై చేయడం అయిందండి. అండ్ పలాస రూరల్కి వచ్చేసరికి మూడు షాపులు నోటిఫై చేయడం అయింది. మిగతా ఏడు అనేసరి మన పలాస నగర మున్సిపాలిటీలో చేయడమైంది. వజ్రకొత్తూరులో చూసుకుంటే అరవై ఐదు రూపాయలు అరవై ఐదు లక్షలు అనేది ఒక సంవత్సర లైసెన్స్ ఫీజుగా తీసుకోవడం జరిగింది. అలాగే నగర మన మున్సిపాలిటీ పరిధిలోకి వచ్చేసరికి కూడా అరవై ఐదు లక్షలు అనేది ఒక సంవత్సరానికి లైసెన్స్ ఫీజు తీసుకోవడం అయింది. అండ్ పలాస మండలం రూరల్కి వచ్చేసరికి యాభై ఐదు లక్షలు అనేది సంవత్సరం తాలూకా లైసెన్స్ ఫీజు అండి. దీన్ని ఆరు ఇన్స్టాల్మెంట్ కింద ఎవరైతే షాప్ను గెలుచుకున్నారో వాళ్ళు పే చేయవచ్చండి. ఇంకోటి ఏంటంటే ఈ షాప్ తాలూకా టైమింగ్స్ కూడా పది నుంచి రాత్రి ఉదయం పది నుంచి రాత్రి పది వరకు ఉంటాయండి.
ఆ, ఈ అప్లికేషన్లన్నీ కూడా ఈ నెల ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలలోపు మనం ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మనం సబ్మిట్ చేసుకోవచ్చు. సబ్మిట్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఆక్షన్లో పాల్గొనడానికి ఈ అధికారం ఉంటుంది.